ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక సంఖ్యలో సీట్లు గెలుచుకొని కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అంతేకాకుండా కొద్ది రోజుల్లో ఈ నెల 27వ తారీఖు రాబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా గొంతుక బహుజన వాదన వినిపిస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ గారిని అత్యధికంగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని చెప్పేసి ఈ సందర్భంగా దంతాలపల్లి మండలంలో ఉన్నటువంటి పట్టభద్రులను వేడుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా గత 10 సంవత్సరాలుగా తీన్మార్ మల్లన్న మీద కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ఆక్రమణల కేసులు పెట్టేసి ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటనలు మనం అనేక సంఘటనలు చూసినాం. అయినా కానీ తీన్మార్ మల్లన్న బెదరకుండా, వెనకడుగు వేయకుండా మరి ప్రజా సమస్యల మీద ప్రజా గొంతుకై తన గాలాన్ని వినిపించినటువంటి వ్యక్తి, మరి పేద బడుగు బలహీన వర్గాల కొరకు కొట్లాడినటువంటి వ్యక్తికి మనం ఈరోజు సపోర్ట్ చేసి మరి మండలికి పంపించాల్సిన అవకాశం మనకుందని చెప్పేసి, ఆవశ్యకత మనకుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పట్టభద్రులందరూ మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్న గారికి వేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటున్నా. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు చూసుకుంటే నిరుద్యోగులు, యువకులు కేసీఆర్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎంతో అన్యాయానికి గురయ్యారు. సక్రమంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ప్రకటించినటువంటి కేసీఆర్ ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా మరి నిరుద్యోగులను, యువకులను అరిగోసలు పెట్టినటువంటి సందర్భాలు మనం అనేక చూసినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా యువకులకు, నిరుద్యోగులకు వారి జీవితాలు బాగుపడాలంటే, వారి జీవితాలు మెరుగుపడాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పేసి ఈరోజు అత్యంత విశ్వసనీయతోటి నమ్ముతున్న విషయాన్ని మనం అందరం గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నా.